Hello friends, welcome to my channel GDMA Fashions. ఈ వీడియోలో నేను చెప్పే హ్యాండ్ కటింగ్ అనేది మీరు ఫాలో అయ్యారంటే 100% నేను గ్యారంటీ ఇస్తాను. ఫ్రంట్ వైపున కానీ బ్యాక్ వైపున కానీ ముడత అనేది రాదనమాట. కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. అంత క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ హ్యాండ్ కటింగ్ అనేది నేను రెండు పద్ధతులు అనేవి చెప్పాను. అందులో ఇది కొత్త వాళ్ళకి బాగా అర్థమవడం కోసం ఇందులో ఒక పద్ధతి అనేది చెప్తున్నాను. హ్యాండ్ కటింగ్ కోసం మనం ఇలా ఫోల్డింగ్ చేస్తాం కదా, ఆల్రెడీ 2 ఫోల్డింగ్ మీద ఉంది బ్లౌజు, దాన్ని ఇంకొక ఫోల్డింగ్ చేశాను. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఈ చివరి వైపున ఎగుడు దిగుడుగా ఉంటే ఫస్ట్ కట్ చేసేసుకోవడం కోసం ఒక మార్కింగ్ వేయండి. తర్వాత హ్యాండ్ పొడవు వచ్చేటప్పటికి మొత్తం ఖర్చులతో కలిపి మీరు 13 ఇంచెస్ పెడతారా, 14 ఇంచెస్ పెడతారా మీ ఇష్టం అనమాట. ఇక్కడ నేను ఖర్చులతో కలిపి ఒక 13 ఇంచెస్ పెడుతున్నాను. హ్యాండ్ అనేది ఇలా 13 ఇంచెస్ 11 ఇంచెస్ ఉన్నప్పుడు హ్యాండ్ చంక దగ్గర మాత్రమే కాకుండా ముడతలు అనేవి హ్యాండ్ వేసుకున్నప్పుడు కూడా అంటే వంకరగా వెళ్ళిపోతుందో మరి ఎలా కుడతారో తెలీదు, రింకిల్స్లా వస్తాయన్నమాట. నాకైతే ఎప్పుడు అలా రాలేదు. నేను పాటించే టిప్ ఏంటనేది చెప్తాను. నేను ఫస్ట్ నుంచి కూడా నేను ఏ టిప్ పాటిస్తాను, ఎందుకు ముడతలు రావనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్ దగ్గర నుంచి 3.5 ఇంచుల దగ్గరికి హ్యాండ్ డౌన్ పెడుతున్నాను. 3.5 ఇంచులు అయితే సరిపోతుంది. ఏ సైజ్ అంటే ఇది చాలా డిఫరెంట్గా ఉంటుందండి కటింగ్ అనేది. మీకు వీడియో పెడతాను తర్వాత. షోల్డర్ దగ్గర నుంచి అంటున్నా, షోల్డర్స్ అనేవి బ్రాడ్గా ఉంటాయి వీళ్ళకి. అయితే అది నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. ఆర్మ్ హోల్ రౌండ్ 16 ఇంచీలు, దాంట్లో సగము 8 ఇంచీలు ఇలా క్రాస్గా మార్కింగ్ చేయాలి. ఎక్కడి నుంచి హ్యాండ్ పొడవు దగ్గర నుంచి హ్యాండ్ డౌన్ దగ్గరికి 8 ఇంచులు క్రాస్గా ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఒక మార్కింగ్, ఈ మార్కింగ్ అనేది గుర్తుపెట్టుకోండి. ఆర్మ్ హోల్ రౌండ్ 8 ఇంచులు ఉంది కాబట్టి 3.5 ఇంచులు హ్యాండ్ డౌన్ పెట్టాను. ఇలా చూడండి, ఇలా 8 ఇంచీలు. ఇప్పుడు ఇక్కడ 8 ఇంచీలు కదా, ఇప్పుడు హ్యాండ్ డౌన్ దగ్గర ఎంత వచ్చింది అనేది చూస్తున్నాను. 7.25 ఇంచీలు వచ్చింది. ఇక్కడ 8 ఇంచీలు, ఇక్కడేమో అడుగున హ్యాండ్ డౌన్ దగ్గర స్ట్రైట్గా 7.25 ఇంచీలు. ఎందుకు చెప్తున్నానంటే మీరు క్లియర్గా చూడండి, కరువు షేప్ చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు 7.25 ఇంచుల్లో సగానికి ఇలా మార్కింగ్ చేయాలి. మీకు సగం తెలియకపోతే ఇలా టేప్ని సగానికి పెట్టేసి ఒక మార్కింగ్ అనేది చేయండి. ఒక మార్కింగ్ చేశారు కదా ఇక్కడ. ఇప్పుడు ఇదే సగాన్ని పైన కూడా మార్కింగ్ చేయండి. టేప్ని అలా పట్టుకొని వెళ్ళిపోండి, సరిపోతుంది. సగానికి ఇలా ఒక మార్కింగ్ చేయండి. ఈ రెండు మార్కింగ్ని మీరు స్కేల్తో ఒక లైన్లా డ్రా చేయండి. అంటే మీకు క్లియర్గా అర్థమవుతే, మీకు క్లియర్గా చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి హ్యాండ్ డౌన్ 3.5 కదా, ఇందులో సగానికి ఇలా మీరు టేప్ని ఇలా సగానికి ఫోల్డింగ్ చేసి ఒక మార్కింగ్ చేసేయండి. ఇందులో సగానికి ఒక మార్కింగ్ చేశాను. ఇక్కడ ఒక గీత అనేది డ్రా చేశాను. ఓకేనా? ఇప్పుడు పైన ఒక 1 ఇంచ్ స్ట్రైట్గా పెట్టండి. పైన 1 ఇంచ్. ఓకే. ఇప్పుడు అడుగున హ్యాండ్ డౌన్ దగ్గర ఇక్కడ చివరి వైపున చూడండి, ఇక్కడ ఒక 1 ఇంచ్ స్ట్రైట్గా పెట్టండి. పైన 1 ఇంచ్, అడుగున 1 ఇంచ్. ఇప్పుడు ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి మీరు ఇక్కడ మధ్యలో సెంటర్ పాయింట్ ప్లస్ గుర్తు కనిపిస్తుంది కదా, ఇక్కడ కలపండి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ 1 ఇంచ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ కలపండి. ఇలా మెల్లగా కలిపేయండి, అంతే. ఇది ఏంటంటే ఫ్రంట్ వైపున వచ్చే కర్వ్ అనమాట. హ్యాండ్కి ఫ్రంట్ వైపున మనం లోతు తీస్తాం కదా, ఆ లోతు తీయాల్సిన పని లేకుండా ఫస్టే మీకు ఫ్రంట్ కర్వ్ చెప్పాను. ఇప్పుడు ఇక్కడ ఈ ఫ్రంట్ కర్వ్కి ఒక హాఫ్ ఇంచ్ పైన ఇక్కడ ఒక మార్కింగ్ చేశాను చూడండి. హాఫ్ ఇంచ్ పైన ఒక మార్కింగ్ చేశాను. మార్కింగ్ చేసి పైన 1 ఇంచ్ స్ట్రైట్గా పెట్టాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి ఇలా కలుపుకుంటూ ఇక్కడ చూడండి సేమ్ ఇలా ఇలా కొద్దిగా కర్వ్ షేప్లో కలిపేస్తే బ్యాక్ సైడ్ కర్వ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ మంది ఫ్రంట్ వైపున ముడతలు వస్తున్నాయి అంటున్నారు కాబట్టి ఫ్రంట్ వైపున కర్వ్ ఫస్ట్ ఎలా డ్రా చేయాలనేది చూపించాను. ఫ్రంట్ వైపు నుంచి బ్యాక్ వైపున చెప్పాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంతైతే అంత మార్కింగ్ చేసేయండి. ఇక్కడ ఒక 5 ఇంచులు హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేస్తున్నాను. ఇంకా పాయింట్స్ అనేది అవ్వలేదు. హ్యాండ్ పొడవుగా వేసుకున్నప్పుడు చాలా రింకిల్స్ వస్తాయి కదా, ఆ రింకిల్స్ రాకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలంటే చంక దగ్గర నుంచి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసిన తర్వాత కుట్టు వేసేటప్పుడు మీరు కొద్ది క్రాస్గా కుట్టు అనేది వేయాలి. చూడండి, ఇలా క్రాస్గా కుట్టు అనేది వేయాలన్నమాట. తర్వాత ఇక్కడ 2 టిప్స్ చెప్పాను. ఇప్పుడు మూడో టిప్ అనేది ఖర్చు కోసం మీరు 2 ఇంచులు మార్కింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఇలా హ్యాండ్ అనేది చూడండి, ఇలా డౌన్కి మీరు కట్ చేయకూడదు అనమాట. ఇది థర్డ్ టిప్. అలా అని స్ట్రైట్గా కట్ చేయకూడదు, అలా అని డౌన్గా వెళ్ళకూడదు. డౌన్గా వెళ్తే హ్యాండ్ ఎత్తినట్టు వస్తుంది అనమాట. అలా కాకుండా మీకు కట్ చేసేటప్పుడు చూపిస్తాను చూడండి, ఇలా డౌన్కి రాకూడదు, అలా అని స్ట్రైట్గా కాదనమాట. ఎక్కడ ఖర్చు ఉంది చూసారా, ఆ ఖర్చు దగ్గర చెప్తున్నాను. మీరు కటింగ్ అనేది చేసేటప్పుడు ఒక్కసారి గమనించండి, క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి first back side arm hole curve అనేది కట్ చేయాలి. ఫస్ట్ ఇలా చూడండి, ఇలా back side arm hole curve అనేది కట్ చేయండి. ఇక్కడ ఖర్చు దగ్గరకు వచ్చాక నేను కత్తిర ఎలా తిప్పుతున్నాను అనేది చూడండి. ఇలా డౌన్కి వచ్చేయకూడదు అనమాట. ఇలా డౌన్కి అస్సలు రాకూడదు. చూడండి, ఇలా కత్తిర అలానే స్ట్రైట్గా వెళ్ళిపోకూడదు, ఇలా రావాలన్నమాట. ఇలా కట్ చేస్తే ఈ చిన్న టిప్ అనేది ఒక్కసారి గమనించండి, చాలా బాగా కుదురుతుంది అనమాట హ్యాండ్ అనేది. ఇప్పుడు ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు కిందన మనం ఒక లైన్ డ్రా చేసాం కదా, ఎగుడు దిగుడుగా ఉన్నదని, ఇది కూడా కట్ చేసేయండి. హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఫ్రంట్ వైపున ఆల్రెడీ కరువు షేప్ మనం డ్రా చేసేసాం కదా, ఆ ఫ్రంట్ వైపున ఇలా సన్నగా కట్ చేసేయండి. ఇది ఒక ఎస్ ఆకారంలో వస్తుంది అనమాట కట్ చేసిన షేప్ అనేది. అప్పుడు ఫ్రంట్ వైపున ఒక్క ముడత కూడా రాదు. 100% చాలా బాగా సెట్ అవుతుంది. Thank you.